ఇంతవరకు నువ్వు అసెంబ్లీకే రాకపోతే ఎంతసేపు నా ఫామ్ హౌస్లో కూర్చొని నేను లేస్తాను నేను లేస్తాను మనిషిగా అంటావు. ఏం లేస్తావు? తెలంగాణకి గాడిద గుడ్డులా ఇచ్చాం. బీఆర్ఎస్ వాళ్ళకు ఇంకా బుద్ధి రాలేదు, కేసీఆర్కు సోయి రాలేదు. ఇది వాస్తవం. ఎందుకంటే అమరత్వంతో తెలంగాణ సిద్ధించింది. అంతేగాని ఈ కల్వకుంట్ల కుటుంబము ఇంకో కుటుంబం ఎవరు కూడా కనీసం రక్త బొట్టు కాదు కదా, ఒక్కరోజు జైల్లో ఉన్న పాపన కూడా పోలేదు. పైగా దుర్మార్గంగా ఈ హరీష్ రావు ఎస్ఎన్ న్యూస్ ఛానల్కి స్వాగతం. నేను వెంకట్. ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో జరుగుతున్న వాతావరణం చూసినట్టయితే మనం ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చూసినట్టయితే రకరకాలుగా, అంటే ఒక మీడియా సంస్థకి ఇంకో మీడియా సంస్థకి సంబంధం లేనట్టుగా కథనాలు కానీ రకరకాల ఊహాగానాలు కానీ మనకు వినిపిస్తున్నాయి. మనకి ఈరోజు తెలుసు, గత పది సంవత్సరాల క్రితం ఏదైతే కేసీఆర్ యొక్క బందస్తాలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని మరి రేవంత్ రెడ్డి విడిపించి తెలంగాణ జాతికి విముక్తి కలిగించాడని చెప్పి మరి కొంతమంది భావిస్తుండగా, మరి కేసీఆర్ కుటుంబం మాత్రం లేదు లేదు ఇదంతా బూటకం, కేసీఆర్ పాలన అమోఘంగా ఉండే, ఆ కేసీఆర్ పాలన మరలు కావాలని ఇప్పుడు చూస్తున్నారు, పిలుస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ వర్గాలు గొంతెత్తి రకరకాల కోతలు వస్తున్నాయి. ఇదంతా మనకు తెలుసు. సరే, ఇక్కడ ఒకటే ప్రధానంగా కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఆయన ఒక నాయకుడు, ముందుండి నడిపించడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కానీ తెలంగాణ ఇచ్చిందో, తెలంగాణ గురించి కొట్లాడిందో, తెలంగాణ గురించి అమరులైనది ఎవరు అనేది మాత్రం ఈరోజు గమనిస్తే కల్వకుంట్ల కుటుంబానికి ఈ తెగింపు పోరాటానికి సంబంధం లేదు. కానీ ఏదో పైనుంచి ఉటి నుంచి ఊడిపడేట్టుగా ఆయనకు ముఖ్యమంత్రి పదవి అనేది ఒకటి వరించింది. ఆ ముఖ్యమంత్రి పదవిని వరించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని తన బానిసలాగానే చూసిన కానీ ఏ రోజు కూడా నేను ఈ రాష్ట్రానికి వాళ్ళు ఎన్నుకున్న ప్రతినిధిని కదా, ప్రజాప్రతినిధి కదా అనేది ఆ భావన రాలేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను నేను ఎవరు కలవడం అవసరం లేదు, నీకేం కావాలంటే అవి నేను ఇస్తాను అంటే ఇచ్చిన నువ్వు ప్రజలు ఏమడుగుతున్నారు అనేది, ప్రజలు నేను ఒక ఒక ముఖ్యమంత్రి స్థానంలో నేను కూర్చోబెట్టినప్పుడు వాళ్ళు నీ దగ్గర రావాలి, అడగాలి, దాన్ని నువ్వు అధికారుల ద్వారా నువ్వు వివరాలు తెచ్చుకోవాలి, అప్పుడు దానికి సమస్యను పరిష్కారం చేయాలి. కానీ మీరు అడగకుండా నేను ఇస్తాను, అడగకుండా నువ్వు మహారాజువా, లేకపోతే నీ ఇంటి తీసుకొచ్చి ఇచ్చినావా? ఇది కాదు కదా. నీ నిరంకుశత్వమే ఈరోజు నిన్ను ఆతపాతాలను తొక్కింది. మరి వంద సీట్లకు పై ఉన్న నీకు దాదాపు నలభై లోపే సీట్లు ఇచ్చినప్పుడు కూడా పది మంది దొబ్బపోయారు.
మరి ఇంకా ఉన్న వాళ్ళ దాంట్లో కూడా ఉండేవాళ్ళు ఎవరు, పోయే వాళ్ళు ఎవరు తెలియని పరిస్థితి. వెంటనే నాలుగు నెలలే జరిగిన పార్లమెంట్ ఎన్నికలు నీకు పెద్ద గుడిచున్న పెట్టారు. ఇదంతా ఎందుకు కారణం అంటే నీ యొక్క నీ కొడుకు యొక్క నియంత పోకడం వల్లనే ఈ రాష్ట్రం ప్రజలంతా కూడా విసిగి వేసారి ఈరోజు రేవంత్ రెడ్డి అనే ఒక కొత్త యువకుడిని ఈరోజు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టారు. దాన్ని మీరు జీర్ణించుకోలేక, అంటే ఆయనకు ఐదు సంవత్సరాలు పదవికాలం ఉంది, ఐదు సంవత్సరాలు వాళ్ళకు ఉండడానికే రాజ్యాంగం వాళ్ళకు హక్కు కల్పించింది. కానీ ఈరోజు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ మేము ఓడగొడతాం, పడగొడతాం, కూలగొడతాం అంటే రకరకాల కోతలు కోస్తులు. ఇవన్నీ మానుకోండి. తెలంగాణ ప్రజా ప్రజాస్వామ్య వాదులంతా కూడా గమనిస్తున్నారు. మీ ఆటలు ఇంకా సాగవు. ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని రాజ్యాంగ ప్రకారం వాళ్ళకి ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ప్రతిపక్ష పాత్రకు మీ పరిమితం దాన్ని పోషించండి. ఇంతవరకు నువ్వు అసెంబ్లీకే రాకపోతే ఎంతసేపు నా ఫామ్ హౌస్లో కూర్చొని నేను లేస్తాను నేను లేస్తాను మనిషిగా అంటావు. ఏం లేస్తావు? ఎక్కడ లేస్తావు? నీ ఆరోగ్యం సహకరిస్తుంది. నీ కొడుకుని నీ అల్లుడిని పంపించినావు, అల్లుడికి కొడుకు కోడి పెట్టి ఇద్దరు కానీ ఉరకట్ల మీరు ఎవరు ఉరుకుతారు, ఈ పరుగు పందాలు ఎవరు వస్తుందని చెప్పి ఆయన ఒప్పుతకు వస్తే ఈయన ఒప్పుతకు వస్తుంది. ఇదంతా మొత్తం కూడా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజల్ని మొత్తం మభ్యపెట్టడానికి మీరు అయోమయానికి గురి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. సరే, దీని మీద మనం లోతైన విశ్లేషణ నెక్స్ట్ చూద్దాం. కానీ ఈరోజు జరుగుతున్న రాజకీయాల మీద మన సామాజిక తెలంగాణ పత్రికలు కొన్ని చూసినట్టయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈరోజు ప్రధానంగా ఏంటంటే ఈరోజు బడ్జెట్ పెట్టారు. కేంద్ర బడ్జెట్లో ఈ అమ్మ పెట్టింది ఎనిమిదోసారి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెడితే యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లతో కేంద్ర బడ్జెట్ ఈ బడ్జెట్ పెట్టింది. కానీ ఈ బడ్జెట్ ఎట్లా ఉందంటే ఎవరైతే ఎన్డీఏ మిత్రపక్షాల పార్టీలు ఉన్న రాష్ట్రాలు ఉన్నాయో వారికి మాత్రం ఎక్కువ అవకాశాలు ఇచ్చి ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కొన్ని రాష్ట్రాలు కానీ, అట్లాగే కేరళ లాంటి సిపిఎం పార్టీ ఉన్న అధికారంలో ఉన్న రాష్ట్రాలు కానీ ఏ మాత్రం పరిగణలో తీసుకోకుండా మీ ఇష్టానుసారంగా ఈ బడ్జెట్ కేటాయించారని చెప్పేసి స్పష్టంగా కనబడుతున్నాయి. మా త్వరలో జరిగే బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీహార్కి మరి భారీ నజరాన ప్రకటించారు. ఇది మాత్రం ఎట్లా ఉందంటే మీరేదో తాయిలాలు ఇచ్చినట్టుగానే ఉన్నది, కానీ ఇది ఒక ప్రభుత్వం, ప్రజలకు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్ లాగా లేదనేది మేధావర్గం కూడా దీన్ని గమనిస్తుంది. సరే, ఈ విషయానికి వచ్చేసరికైతే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటే బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం, మొత్తంగా గుండు సున్నా చుట్టే కేంద్రం. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఏమాత్రం మీరు అవకాశాలు ఇవ్వకుండా, నిధులు కేటాయించకుండా గుండు సున్నా చుట్టాడని చెప్పేసి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక విధంగా ఆయన ఆహ్వానం వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా చూస్తే ఈరోజు భారత పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అంటున్నాడు, ఇదో దివాలా కోరు బడ్జెట్, బుల్లెట్ గాయానికి బ్యాండేజ్ వేసినట్లుంది, బడ్జెట్పై ఎక్స్ వేదికగా రాహుల్ విమర్శ. ఇది చూడు ఎంత పెద్ద దాని లోతైన విశ్లేషణ పోతే బుల్లెట్ గాయానికి బ్యాండేజ్ వేసినట్టుంది. అంటే దేశ ప్రజలకు గాయాలు తగిలి ఎక్కడైతే పేదరికం ఉన్నదో, ఎక్కడైతే ఇంకా వెనుకబడితనం ఉన్నదో వాళ్ళకి ఏమాత్రం మీరు మేలు చేయకుండా అదే ఏదో బుల్లెట్కి బుల్లెట్ గాయం తగిలితే నువ్వు బ్యాండేజ్ ఇస్తే పోతుందా, అట్లా ఉంది మీ వ్యవహారం అని చెప్పేసి రాహుల్ గాంధీ అన్నాడు. అదేవిధంగా చూసినట్టయితే ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు ఆయన కూడా చెప్పాడు, ప్రజలను మోసం చేసే విధంగా కేంద్ర బడ్జెట్. మరి ప్రజలు మో కేవలం ఎన్నికల ఎత్తుగడలతో మాత్రమే ఈ బడ్జెట్ ఉన్నది కానీ మరి నిజానికి అన్ని రాష్ట్రాలు సమానం చూసినట్టు లేదు అనేది ఆయన అభిప్రాయం. తెలంగాణకు గాడిద గుడ్డు కేటాయింపు, బీహార్కి ఎన్నికల బొనంజా, నిర్మలా సీతారామన్ తీరుపై మండిపడ్డ పీసీసీ చీఫ్ మహేష్. మరి మహేష్ అన్న కూడా దీని మీద స్పందించాడు. వాస్తవానికి తెలంగాణకి గాడిద గుడ్డులా ఇచ్చారు. లాస్ట్ గతంలో బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా అయితే గుండు సున్నా ఇచ్చారో ఈ రోజు కూడా చూస్తే మీరు తెలంగాణకి తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో గుండు సున్నాలు ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని మరి మీరు ఆ సడలింపులైనా ఏమైనా సడలింపులు ఏమైనా ఉంటుందేమో చూడాల్సిన అవసరం ఏమి ఉంది. అదేవిధంగా బడ్జెట్లో తెలంగాణకు తీరిన అన్యాయం, ఎన్డీఏ భాగస్వామ్య పక్ష రాష్ట్రాలకే ప్రాధాన్యం, మండిపడ్డ మంత్రి శ్రీధర్ బాబు. మరి ఇంకో IT శాఖ మంత్రి ఆయన కూడా అదే మాట్లాడాడు. ఈ రాష్ట్రానికి మొత్తంగా చూసినట్టయితే ఈ బడ్జెట్ అంతా కూడా లోపభూయిష్టంగా వాళ్ళకి ఇష్టం వచ్చిన వారికి మాత్రమే ఒక వాళ్ళకు ఒక తాయిలాలు ఇచ్చినట్టు ఉంది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ కాంగ్రెస్ నేత పొదిల వెంకట్ ఒక ఆర్టికల్ రాసిండు, బీఆర్ఎస్ వాళ్ళకు ఇంకా బుద్ధి రాలేదు, కేసీఆర్కు సోయి రాలేదు. ఇది వాస్తవం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో కంప్లీట్గా నూకలు చెల్లినట్టే మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు తీర్పిచ్చారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తీర్పిచ్చారు. తీర్పు అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. అయినా కానీ వీళ్ళ ఊకదంపుడు ఉపన్యాసంతో రకరకాలుగా వీళ్ళు కుయుక్తులు పద్ధతులతో ఏదో వాడొస్తుండు వీడొస్తుండు వాడిపోతుండు వీడిపోతుండు అని చెప్పేసి మసిపూసి మారడికాయ చేస్తూ ఈరోజు ప్రజలు కూడా అయోమయంగా గురి చేస్తున్నారు. ఇప్పటికీ ఆయన ఈ కాసు రేసులు ఈ కార్ రేసులు రకరకాల ఈ కాళేశ్వరం కేసులు మీరు మీ దాని చుట్టూ సరిపోతుంది మీకు. కాంగ్రెస్ వాళ్ళకి ఏదైతే అధికారం వచ్చే రాష్ట్ర ప్రజలు దాన్ని సజావుగా నడుపుకునే చేయండి. ముందు మీ కేసుల వ్యవహారం చూడండి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు కూడా ఒకటే కోరుకుంటారు, ముందు ఆ కేసులు ఏదో చూసి ముందు ఈ రేవంత్ మన రేవంత్ రెడ్డి ఒకటే దృష్టి పెట్టాలి. కేటీఆర్ హరీష్ రావు మీద ఏదైతే ఆరోపణ ఉన్నాయో ఈ ఆరోపణ నిజమైతే మాత్రం తప్పకుండా వాళ్ళని శిక్షించాలి. వాళ్ళని శిక్షించినట్లయితే మీరు సజావుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకటే గమనించాలి రాష్ట్ర ప్రజలు కూడా, పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని మొత్తం అల్లకల్లోలం చేసి అలజడి చేశారు. అలజడి చేసి మొత్తం జిగ్జాగ్లా చేసి పారేశారు. ఏ ప్రభుత్వానికి ఇవి ఏదైనా ఇంత చిక్కులు ఉండవు. మీరు ఏ నిధులు ఇచ్చిండో ఏ ఏ శాఖకి ఏముందో ఏం అర్థం కాకుండా ఉంది. దాన్ని సరిచేయడానికి ఆయన ఒక సంవత్సరం పట్టింది.
మీరు చేసిన మొత్తం బురద ఏదైతే ఉందో ఆ బురద కడగడానికి సంవత్సరం పట్టింది. ఇప్పటి నుంచి అయినా ఆయనని రాష్ట్రాన్ని పరిపాలించినట్టయితే ఈ రాష్ట్రానికి బంగారు రాష్ట్రంగా చేసడానికి రేవంత్ రెడ్డికి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే అవకాశం ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఇచ్చినప్పుడు మీరు ఈ రోజు నుంచి ఆయన మీద ఒంటెత్తు కాళ్ళ ఏం చేసినట్టు చేసి ఆయన మీద ఉరుకుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ సందర్భంగా మేము అందరూ కూడా చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా మనందరం కూడా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఎవడో దయదాక్షల మీద రాలేదు, ఈ దొంగ జపాల మీద రాలేదు. శ్రీకాంతాచారి లాంటి మహోన్నత వ్యక్తులు అమరత్వంతో తెలంగాణ సిద్ధించింది. అంతేగాని ఈ కల్వకుంట్ల కుటుంబము ఇంకో కుటుంబం ఎవరు కూడా కనీసం రక్త బొట్టు కాదు కదా, ఒక్కరోజు జైల్లో ఉన్న పాపన కూడా పోలేదు. అంటే ఏమాత్రం పైకి శోష పుట్టకనే చేసుకుంటా ఈ ఉద్యమాన్ని ముందున్నారే తప్ప వాళ్ళు ఏ రోజు కూడా లాఠీ దెబ్బలు కానీ జైలు కానీ పోయిన పాపం లేదు. వాళ్ళ కుటుంబంలో ఎవ్వరు కూడా ఆత్మహత్య కాదు, ప్రయత్నం కూడా చేయలేదు. పైగా దుర్మార్గంగా ఈ హరీష్ రావు పిల్లల్ని రెచ్చగొట్టడానికి ఆయన వంద రూపాయలు పెట్టి పెట్రోల్ బాటిల్ తీసుకుపోయాడు, కానీ బావలో పెట్టి ఆయన అగ్గిపెట్టి తీసుకురాకపోయాడు. ఈయన ఆత్మహత్య చేసుకునేంత దమ్ము ధైర్యం ఉంటే మరి అగ్గిపెట్టి తీసుకుని చేస్తే ఆయన అమరత్వంతో ఇంకా తొందరగా సిద్ధించేదేమో. ఈ విధంగా చేస్తున్న ఈ మోసపూరిత ఏదైతే కపట నాటకాలు ఉన్నాయో వీరందరూ కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇదంతా కూడా ముఖ్య కారణం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డికి ఈ ఐదు సంవత్సరాలు పరిపాలించినట్లయితే రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.